హాయ్ ఫ్రెండ్స్, సౌండ్ వినపడుతుందా ఫ్రెండ్స్? సౌండ్ వినపడుతుందా friends? Okay, welcome to Devansh Study Circle. T S ఏడవ తరగతిలో ఉన్నటువంటి మనం ఇదివరకే మూడవ తరగతి తెలుగు, నాలుగవ తరగతి తెలుగు, ఐదవ తరగతి తెలుగు, ఆరవ తరగతి తెలుగు కంప్లీట్ చేసుకొని ఏడవ తరగతి తెలుగులో లే ఒక్కొక్క లెసన్ను మనం నేర్చుకుంటున్నాం ప్రతిరోజు. సో ఫ్రెండ్స్, ఇదివరకే మనకు ఏడవ తరగతి తెలుగులో మొత్తం మనకు పన్నెండు పాఠాలు ఉండటం జరిగింది. ఈ పన్నెండు పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. మొదటి పాఠం చదువు. చదువును రాసింది రచయిత కొరవి గోపార కొరవి గోపరాజు. ఇతివృత్తం విద్య ఆవశ్యకత, ప్రక్రియ కథాకావ్యం. తర్వాత రెండవ పాఠం నాయనమ్మ, కవి పేరు ఇవ్వలేదు. ఇతివృత్తం వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ విలువలు, ప్రక్రియ కథానిక. మూడవ పాఠం శతకసుధ, కవి రచయిత శతక కవులు, అలాగే ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. తర్వాత నాలుగు అమ్మ జ్ఞాపకాలు, కవి రచయిత టి కృష్ణమూర్తి యాదవ్, ఇతివృత్తం మాతృప్రేమ, ప్రక్రియ వచన కవిత. ఇవి నాలుగు పాఠాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు ఐదవ పాఠం పల్లె అందాలు. అచ్చి కవి పేరు అచ్చి వెంకటాచార్యులు. ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ కావ్యం. ఓకేనా ఫ్రెండ్స్? ఆయన్న ఓకే. ఐదో పాట ఈరోజు ఐదవ పాఠం. మొత్తం పన్నెండు పాఠాలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఈరోజు ఐదవ పాఠం పల్లె అందాలు. ఈ యొక్క పాఠాన్ని రాసింది కవి అచ్చి వెంకటాచార్యులు. ఇతివృత్తం గ్రామ సౌందర్యం చిత్రణ, అలాగే ప్రక్రియ కావ్యం. ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు ఈ యొక్క పల్లె అందాల గురించి మొత్తం వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఇంకా తినలేదు నాని, తిన్నారా మీరు? ఓకే. పల్లె అందాలు, పల్లె అందాలు ప్రక్రియ కావ్యం. ప్రక్రియ మనం ఏమన్నాం? కావ్యం ఇది. తర్వాత ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, కవి అచ్చి వెంకటాచార్యులు. ఓకేనా? ప్రస్తుత పాఠ్యభాగం అచ్చి వెంకటాచార్యులు గారు రచించిన మా ఊరు లగ కావ్యంలోనిది. ఓకే ఫ్రెండ్స్, అచ్చి వెంకటాచార్యుల గురించి మనం తెలుసుకుందాం. ఎక్కడ పుట్టిండు? ఓకేనా?
ఓకే కీర్తన, సరే నాని క్లాస్లో ఉన్న విను అమ్మా. ప్రస్తుత పాఠ్యభాగం అచ్చి వెంకటాచార్యులు గారు రచించిన మా ఊరు లగ కావ్యంలోనిది. ఓకే, అచ్చి వెంకటాచార్యులు ఎక్కడ పుట్టాడంటే జీవితకాలం పంతొమ్మిది వందల పద్నాలుగులో పుట్టి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చనిపోవడం జరిగింది. అయితే జన్మస్థలం రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామం. రచనలు అండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. వీటిని అచ్చి వెంకటాచార్యులు గారు రచించారు. మా ఊరు అనే రచన ఏకశ్వాస ప్రబంధం. మా ఊరు అనే రచన. రమణీయ భావాలతో కమనీయ కవితలు రచించిన కవి శిఖామణి అచ్చి వెంకటాచార్యులు. ఈయన రాసిన పాటలు, ఆరతులు, పద్యాలు ఇప్పటికీ ప్రజల నాలుకలపై నాట్యమాడుతూనే ఉంటాయి. పల్లెటూరులో శాంతి సౌభాగ్యాలకు నిలయాలు, ప్రేమానురాగాల కోవెలలు. పల్లెటూరు సౌందర్యాన్ని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. ఇక్కడ పాఠం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. నేను ప్రభుత్వ పాఠశాల టీచర్గా బోత్ మండలం కనుగుట్ట పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నాను ఫ్రెండ్స్. సో కనుగుట్ట పల్లె గురించి అంటే కనుగుట్ట ఊరు గురించి నేను కవిత్వం కూడా రాయడం జరిగింది ఫ్రెండ్స్. కనుగుట్ట ఊరు గురించి అంటే ఈ పల్లె అందాలు ఉంది కాబట్టి ఆ కవిత్వాన్ని మేము ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఈ యొక్క పాఠ్యం పాఠంలో ఉన్న ముఖ్యమైన విషయాలు తెలుసుకున్న తర్వాత గ్రామర్కి వెళ్ళే ముందు చెప్తాను ఫ్రెండ్స్. కనుగుట్ట ఊరుపై నేను రాసిన కవిత్వం. అయితే ఈ పాఠంలో గ్రామీణ సౌందర్య చిత్రణతో పాటు పల్లె సోయగాన్ని కవి వర్ణించాడు. కవి చెరువును గంగాళంతో పోల్చాడు. చెరువులు పద్మాలకు నిలయాలు అని కవి అంటాడు. సూర్యోదయం సమయంలో చెరువు ప్రస ప్రసన్నంగాను ఆకర్షణీయంగాను ఉంటుంది. సూర్యుని లేలేత కిరణాలతో పద్మాలు వికసిస్తాయి. తెల్లని పద్మాలతో నీలిరంగు ఆకులతో నయన మనోహరంగా ఉంటుంది. బంతి చేమంతి పూలు మా ఊరికి పసుపు దిద్దినట్లున్నాయి. ఎర్రని గోరింటాకు మా ఊరికి పారాని అద్దినట్లుంది. పట్టుకుచ్చుల పూలు మా ఊరికి కుంకుమ బొట్టు పెట్టినట్లున్నాయని కవి చెప్తాడు. ప్రకృతి దృశ్యాల్లో సాంస్కృతిక విలువలు దర్శించడం కవి ఊహాత్మక శక్తికి ప్రద నిదర్శనం, తార్కాణం. అమూల్య సంపదలు అనగా లెక్కింపలేనటువంటి సంపదలు ఆనందాన్ని నిలవు అనగా ఆనందానికి స్థానం. హక్కున చేర్చుకోవడం అనగా దగ్గరకు తీసుకోవడం లేదా కౌగిలించుకోవడం అని అర్థం. Okay friends, ఈ ఉప్పుల మల్సూరు అని ఇవ్వడం జరిగింది. ఇలా ఇక్కడ జననం నైన్టీన్ ట్వంటీ ఎయిట్, మరణం పదమూడు జనవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. జన్మస్థలం సూర్యాపేట జిల్లా మోతే మండలం సిరికొండ గ్రామం. ఎవరైనా చూస్తూ ఉన్నారంటే సూర్యకొండ సూర్యాపేట జిల్లా వాళ్ళకి తెలిసి ఉంటుంది. తల్లిదండ్రులు మల్లయ్య, అచ్చమ్మ. ఉప్పుల మల్సూరు తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆయుధం పట్టి ఉద్యమించిన పోరాట యోధుడు. ఉప్పుల మల్సూరు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల హృదయాలలో నిలిచాడు. ఉప్పుల మల్సూరు ఎమ్మెల్యేగా తనకు వచ్చిన జీతాన్ని పా పార్టీకే ఇచ్చి స్వయంగా చెప్పులు కుట్టుకో చెప్పులు కుట్టగా వచ్చిన డబ్బులతోనే జీవితం గడిపిన దళిత ఆనిముత్యం. ఉప్పుల మల్సూరు సంతానం తమ సొంత ఒంటిని మల్సూరు జ్ఞాపకార్థంగా పాఠశాలకు అందించారు. చూడండి ఎంత ఆదర్శమండి. ఉప్పుల మల్సూరు యొక్క సంతానం తమ యొక్క సొంత ఇంటిని పాఠశాలకు ఇవ్వడం అంటే ఎంత ఆదర్శం, నిజంగా సెల్యూట్. మదర్ తెరిసా, ఈ పాఠంలో మదర్ తెరిసా గారి గురించి కూడా ఇవ్వడం జరిగింది. జననం twenty six August nineteen ten, మరణం ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు. మదర్ తెరిసా అసలు పేరు అగ్నాస్ బోజాక్షువా. మదర్ తెరిసా అల్బేనియా దేశానికి చెందినవారు. మదర్ తెరిసా మన దేశానికి చెందినవారు కాదు. మదర్ తెరిసా అల్బేనియా దేశానికి చెందినవారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాటను అక్షరాల నిజం చేసిన గొప్ప వ్యక్తి మదర్ తెరిసా గారు. మదర్ తెరిసా భారతదేశ పౌరసత్వం పొంది కలకత్తాలో మిషనరీ ఆఫ్ చారిటీస్ సంస్థను స్థాపి స్థాపించి జీవితాంతం సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. అంతర్జాతీయ కీర్తి పొందిన మదర్ తెరిసాకు మానవ సేవలకు గాను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి, పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో భారతరత్న పురస్కారాలు లభించాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నోబెల్ బహుమతి, పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో భారతరత్న పురస్కారాలు అందించబడ్డాయి. డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరం. నెక్స్ట్ మల్లినాథ సూరి. స్వస్థలం పూర్వపు మెదక్ జిల్లాలోని కొల్బారం గ్రామం. బిరుదు వ్యాఖ్యాన చక్రవర్తి. ఈయన బాల్యంలో పశువులను కాశాడు. ఈయన కాశీకి వెళ్ళి పంతొమ్మిది శాస్త్రాలను అధ్యయనం చేశాడు. ఈయన మెతుకు సీమకు ఆజరామరమైన కీర్తిని తెచ్చిన మహానుభావుడు. ఈయన సంస్కృతి పంచమ పంచమహాకావ్యాలకు వ్యాఖ్యానాలను రాశాడు. ఈయన కాళిదాసు రచనలకు సంజీవని వాక్య, కిరితార్జునీయనం కిరితార్జునీయమ నియానికి ఘంటాపథం వ్యాఖ్య, శిశుపాల వదకు సర్వకాంశ వ్యాఖ్య, నైషధానికి జీవవతు వ్యాఖ్య, ఈ విధంగా పదిహేను గ్రంథాలను వ్యాఖ్యానాలు చేశాడు.
ఓకే, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, అలాగే సందులు ఈ పాఠంలో ఉన్నాయి, మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నేను అంటే పల్లె పల్లెల పల్లె గురించి, పల్లె అందాల గురించి కవులు రాసినటువంటి విషయాలు మేము ముందుకు తెచ్చాను కదా. కవిరా కవి గారు అలాగే మిగతా ముఖ్యమైన వ్యక్తుల గురించి మేము ముందుకు తీసుకొచ్చాను, మీరు విన్నారు. ఓకే, నేను పనిచేస్తున్నటువంటి కనుగుట్ట ఊరు గురించి కూడా, కనుగుట్ట ఊరుపై కూడా నేను కవిత్వం రాయడం జరిగింది. ఒక్కసారి వినిపిస్తాను. విన్న తర్వాత ఈ పాఠంలో ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు వీటిని మనం తెలుసుకుందాం. బోత్ మండలంలోని కనుగుట్ట, ఇది మేధావులతో నిండిన పుట్ట. బోత్ మండలంలోని కనుగుట్ట, ఇది మేధావులతో నిండిన పుట్ట. ఊరి మొదట్లో ఉంటుంది బ్రహ్మంగారు గుడి. ఊరి మొదట్లో ఉంటుంది బ్రహ్మంగారు గుడి. ఊరి పక్కనే ఉంటుంది గవర్నమెంటు బడి. బొగుడ మీద ఉంటాడు జన్మయ్య, అందరి బాగోగులు చూస్తాడయ్యా. ప్రొద్దున లేవగానే గ్రామ పంచాయతీ దగ్గర ఒకరినొకరు కలుసుకుంటారు. ప్రొద్దున లేవగానే గ్రామ పంచాయతీ దగ్గర ఒకరినొకరు కలుసుకుంటారు. ఒకరి కష్టసుఖాలు మరొకరు పంచుకుంటారు. మూడు కాలాలు కష్టపడతారు. మూడు కాలాలు కష్టపడతారు. అధిక పంటలు పండిస్తారు. బోత్ మండలంలోని కనుగుట్ట, ఇది మేధావులతో నిండిన పుట్ట. మన ఊరిలో ఉంది తెలివిగల యువత. మన ఊరిలో ఉంది తెలివిగల యువత. మంచి పనికి ఉంటుంది ఎల్లప్పుడూ వారి చేయూత. ఇష్టపడి చదివి ఉంటారు ముందంజలో. ఇష్టపడి చదివి ఉంటారు ముందంజలో. అందుకే ఎక్కువ మంది ఉన్నారు గవర్నమెంట్ కొలువులో. అందుకే ఎక్కువ మంది ఉన్నారు గవర్నమెంట్ కొలువులో. కిడ్నీలో గాయం, కిడ్నీలో గాయం, కనుగుట్టాలో మాయం. కనుకు కనుగుట్టాలో మాయం. ఎన్నికలు వచ్చినప్పుడు పోరులో నిలబడతారు. ఎన్నికలు వచ్చినప్పుడు పోరులో నిలబడతారు. అవి అయిన వెంటనే అందరూ ఏకమవుతారు. అవి అయిన వెంటనే అందరూ ఏకమవుతారు. ఊరి యొక్క అభివృద్ధికి పాటుపడతారు. ఊరి యొక్క అభివృద్ధికి పాటుపడతారు. బోత్ మండలంలోని కనుగుట్ట, ఇది మేధావులతో నిండిన పుట్ట. నేను గత పదకొండు సంవత్సరాలుగా కనుగుట్ట గ్రామంలో విధులు నిర్వహిస్తున్నాను. నేను ఈ కవిత్వం కనుగుట్ట గ్రామంపై రాయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థాలు, ఈ యొక్క పల్లె అందాలు పాఠంలో ఉన్నటువంటి అర్థాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. కెరాటాలు అంటే అలలు, కొట్టం అంటే పశువుల పాక, ఇసుమంత అంటే కొంచెం, తరుణపేశల అంటే నిగనిగలాడే, అలుగు అంటే ఏరు, ఒదుగులేని అంటే కదలిక లేని, వలగొని అంటే ఆకట్టుకొని, తావులు అంటే సువాసనలు, కొట్టం పశువుల పాక. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పర్యాయ పదాలు. సంపద, పర్యాయ పదం అంటే ఒకటే అర్థం వస్తుంది. సంపదని కలిమి అంటాం, ధనమని కూడా అంటాం. తటాకం అంటే చెరువు, గుంట. అంబరాలు దుస్తులు, వస్త్రాలు. నెక్స్ట్ పురం అంటే గ్రామము, ఊరు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నానార్థాలు అంటే అం ఒక విషయానికి అర్థం అది రాదు, రకరకాల అర్థాలు వస్తాయి అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, నానా అర్థాలు. అంబరం ఉంది, అంబరం అనే పదానికి చూడండి ఎన్ని రకాలు. వస్త్రము అంటాము, ఆకాశం అంటాము, పాపం అంటాం. నానా అర్థాలు వస్తున్నాయి. నెక్స్ట్ ప్రకృతి, ముఖ్యము, ప్రాణి, తల్లి, పరమాత్మ, ప్రత్యయం, చేరక ముందున్న శబ్దం. నెక్స్ట్ ఊరు, ఊరుకున్న నానా అర్థాలు చూడండి. గ్రామము అని అంటాము, ఓకే గ్రామం కరెక్ట్. మళ్ళీ జనించు అంటాము, లోపలి నుండి పైకి వచ్చు అంటాం, వృద్ధి వృద్ధి నొందు అంటాం గ్రామంని. నెక్స్ట్ అక్షరం, అక్షరం అంటే అక్షరానికి ఉన్న నానార్థాలు అక్కరము, నాశనం లేనిది, పరబ్రహ్మం. నెక్స్ట్ అంగడి, అంగడికున్న నానార్థాలు దుకాణము, రచ్చ, న్యాయస్థానం. నెక్స్ట్ లీల, లీలకున్న నానార్థాలు వినోదము, క్రీడ, విలాసం. నెక్స్ట్ వర్ణం, వర్ణంకున్న నానార్థాలు అక్షరం, రంగు, కులం. నెక్స్ట్ రుచి, రుచికున్న నానార్థాలు కాంతి, రంగు, కోరిక, అంకలి. నెక్స్ట్ పద్మం, పద్మంకున్న నానార్థాలు కమలం, పాము. నెక్స్ట్ పశువు, పశువుకున్న నానార్థాలు గొర్రె, బలి ఇచ్చే మృగం. ఓకే ఫ్రెండ్స్, వృత్ప్రత్యార్థాలు చూడండి. ముత్తైదువ, ఈ ముత్తైదువ అనే పదం ముసు ముదుసలి సుమంగళియగు స్త్రీ, వృద్ధ పుణ్య స్త్రీ ఉత్పత్త్యార్థం. నెక్స్ట్ దంపతులు అంటే జాయపతులు, భార్యాభర్తలు. ఓకే, నెక్స్ట్ ప్రకృతి వికృతులు. ప్రకృతి ప్రేమ, ఈ యొక్క ప్రేమకు వికృతి ప్రేముడి, పిరిమి. నెక్స్ట్ పుండ్రం ప్రకృతి, వికృతి బొట్టు. పుణ్యం ప్రకృతి, పుణ్యం వికృతి. మల్లి, ఈ యొక్క మల్లికి వికృతి మొల్ల. సరం, సరం యొక్క వికృతి చెరువు. సౌందర్యం, సౌందర్యంకు వికృతి చందు. సేవంతి వికృతి చేమంతి. పుష్పం, పుష్పం యొక్క వికృతి పువ్వు. నెక్స్ట్ కుజ్మమం యొక్క వికృతి కుంకుమ. అక్షరం యొక్క వికృతి అక్కరం. పట్టన్ పట్టం సంతోషం యొక్క వికృతి సంతనం. పురం పూరి యొక్క వికృతి ప్రోలు. కుడ్యం యొక్క వికృతి గోడ. స్నానం వికృతి తానం. పుత్రి వికృతి బిడ్డ.
నెక్స్ట్ సముద్రం వికృతి సాంద్రం, కోష్ట వికృతి కొట్టం, నిత్యం వికృతి నిచ్చలు, పల్లి వికృతి పల్లె పల్లియ, చిత్రం వికృతి చిత్తరువు, పట్టణం వికృతి పట్నం, ప్రకృతి వికృతి పగిది. ఓకే, నెక్స్ట్ సందులు. సందులు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నీవెక్కడా విడగొట్టండి. నీవెక్కడను, నీవు ప్లస్ ఎక్కడా ఉత్వసంధి. భీముడితడు, భీముడు ప్లస్ ఇతడు ఉత్వసంధి. ఇతడు అతడెక్కడా, అతడు ప్లస్ ఎక్కడా ఉత్వసంధి. ఇతడొకడు, ఇతడు ప్లస్ ఒకడు ఉత్వసంధి. ఆటలాడు, ఆటలు ప్లస్ ఆడు ఉత్వసంధి. నెక్స్ట్ ఇత్వసంధి. ఏమి మొదలైన పదాలకు అచ్చుపరమైతే సంధి వైకల్పికం. ఏమ్యాదులయందు ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికంగా జరుగుతుంది. ఉదాహరణలు: రావాలని, రావాలి ప్లస్ అని ఇత్వసంధి. చెప్పాలంటే, చెప్పాలి ప్లస్ అంటే ఇత్వసంధి. ఒక్కటే, ఒక్కటి ప్లస్ ఏ ఇత్వసంధి. రానిదని, రానిది ప్లస్ అని ఇత్వసంధి. నీటి నిసుమంత, నీటిని ప్లస్ ఇసుమంత ఇత్వసంధి. చెప్పినదే చెప్పినది ఏమి, చెప్పినది ప్లస్ ఏమి ఇత్వసంధి. వచ్చిరప్పుడు, వచ్చిరి ప్లస్ అప్పుడు ఇత్వసంధి. ఎన్ని ఎన్ని ఏని, ఎన్ని ప్లస్ ఏని ఇత్వసంధి. ఏమది, ఏమి ప్లస్ అది ఇత్వసంధి. ఎవరికెంత, ఎవరికి ప్లస్ ఎంత ఇత్వసంధి. మరెప్పుడు, మరి ప్లస్ ఇప్పుడు ఇత్వసంధి. ఆపేని, అవి ప్లస్ ఏవి, అవేవి సారీ అవి ఏవి, అవి ప్లస్ ఏవి ఇత్వసంధి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనకు నాలుగవ తరగతి ఏడవ తరగతిలో మనం ఇదివరకు నేర్చుకున్న పాఠాలు, అంటే ఈరోజు మాత్రం పల్లె అందాలు. అలాగే మొదటి పాఠం చదువు, కొరవి గోపిరాజు గారు రాసి రాసినటువంటి చదువు, ఇతివృత్తం విద్య యొక్క ఆవశ్యకత, ప్రక్రియ, కథ కావ్యం. రెండవ పాఠం నాయనమ్మ, కవి పేరు ఇవ్వలేదు, ఇతివృత్తం వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ విలువలు, ప్రక్రియ, కథానిక. నెక్స్ట్ మూడవ పాఠం శతకసుధ, శతక కవులు రాశారు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ, శతకం. నాలుగవ పాఠం అమ్మ జ్ఞాపకాలు, కవి టి కృష్ణమూర్తి యాదవ్, ఇతివృత్తం మాతృప్రేమ, ప్రక్రియ, వచన కవిత. ఐదవ పాఠం పల్లె అందాలు, కవి రచయిత అచ్చి వెంకటాచార్యులు, ఇతివృత్తం గ్రామ గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ, కావ్యం గురించి మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. రేపు మరొక పాఠం, రేపు మార్నింగ్ మరొక పాఠంతో మీ ముందుకు వస్తాను. ప్రతి సబ్జెక్టులు వరుసగా చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందుగా తెలుగు తీసుకున్నాను. తెలుగు ఎనిమిదవ తరగతి, ఇదివరకే సైన్స్ ఎనిమిదవ తరగతి కంప్లీట్ కావడం జరిగింది. తెలుగు ఎనిమిదవ తరగతి వరకు కంప్లీట్ చేసిన తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ నడిపిస్తాను. కొద్దిసేపు ఆపడం జరిగింది ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకే, మీకు మంచిగా అనిపిస్తే చూడండి ఫ్రెండ్స్, లేకపోతే టైం వేస్ట్ చేసుకోకండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.